Welcome to Jana News. నేను మీ రచిత.
సరూర్ నగర్ పట్టణంలోని శ్రీ శ్రీ బంగారు మైసమ్మ కాశీ వైద్యనాథేశ్వర స్వామి దేవస్థానంలో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా ఉదయం వేలాది మంది భక్తులతో కావడి ఊరేగింపు నిర్వహించి బంగారు మైసమ్మ దేవాలయంలోని వల్లి దేవసేన సమేత బాలసుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం నిర్వహించారు. సాయంత్రం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ మహోత్సవం దేవాలయం ఫౌండర్ ట్రస్టీలు బేరా బాలకిషన్ మనోహరి దంపతులు, ఆకుల అరవింద్ కుమార్ అఖిల దంపతుల ఆధ్వర్యంలో వేద పండితులు సంతోషి శర్మ, అఖిల్ శర్మ, నాగరాజు శర్మ, చంద్రశేఖర శర్మ, దర్శీల్ శర్మ, చేతన్ల ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వేలాది మంది భక్తులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో పారాయణం కమిటీ సభ్యులు పద్మ, వీరమణి, శ్రీనివాస్, రాణి, రాజారావు, భారతి, పావని, మాధవి, సరస్వతి, వెంకయ్య, వాసవి పాల్గొన్నారు.
ఓం తారకాసుర సంహారిణే నమః. ఓం రక్షో రక్షో.
యాదవ మధ్య దయా పరమాధవ రక్ష గోవింద కూర్మ గోపాల కూర్మ యాదవ కూర్మ దయా పర మాధవ కూర్మ యాదవ కూర్మ దయా పర మాధవ కూర్మ గోవింద కలికి గోపాల కలికి యాదవ కలికి దయా పర మాధవ కలికి గోవింద రాధే గోపాల రాధే.
శ్రీ మహావిష్ణురాజ్ఞయా శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే నక్షత్రే శుభయోగే శుభకరణ
కృష్ణా గోదావరియోర్మధ్య ఏవం విశేష విశిష్టాయాం శుభదిశో శ్రీ
శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాముద్దిశ్య శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య
ప్రీత్యర్థం ఏవం గుణ విశేష విశిష్టాయాం శోభతితో కమండల గోత్రోద్భోష్య మళ్ళీ మణిరామదేశ్య రాని వాళ్ళు చెప్పండి.
వీర్య విజయ అభయ అర్థ కామ మోక్ష సిద్ధ్యర్థం మమ జ్ఞానతః అజ్ఞానత వ్యాపార వ్యవహార ఆర్థిక సిద్ధ్యర్థం అలక్ష్మి పరిహార అర్థం మమ. ఎవరు మధ్యలో మాట్లాడద్దు, అన్ని పనులు కూడా నిర్విఘ్నంగా జరగాలని గణపతిని స్మరణ చేస్తూ ఉండాలి. ఓం గణానాం త్వా గణపతి గుంగవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం
బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనమో
మహాగణాధ
పునః ప్రాణమిహరాధీమోదం
ఈశాన్యాం బహిర్దేశే సర్వాణి మంత్రాన్ వాచయన్నో వివాహ మార్గమేత్య. స్వామివారు ఇప్పుడు కళ్యాణ వేదిక పైకి వస్తున్నారనమాట. అటువంటి ఎటువంటి శకునాలు లేకుండా అంటే యొక్క శకున మంత్రాలు చదువుకుంటూ ఎటువంటి అపశకునాలు ఎదురు కాకుండా ఆ యొక్క అపశకునం కలిగించే ఆ యొక్క మంత్రాలు చదువుకున్న స్వామివారు వేదిక పైకి వస్తున్నారు. గట్టి భజంత్రకు సర్వాయించండి. ఓం అనుభవం పరిభవం పరివాజం పరీక్షతో బహుసవత్సం జ్యోతిషం దక్షిషద్జ్యోతిషామ్యహం. నీరాజనానాం తే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దివ్యరక్షాంతారణ్య భగవాను కీ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. సకల ఫల అవాప్తి అర్థం కన్యాదానం అహం కరిష్యే. ఓకే, ముందు కన్యాదానం. శాస్త్రం ఏం చెప్పింది? కన్యాదానం అయిన తర్వాతనే అప్పుడు కన్యను చూడాలన్నమాట. ముహూర్తంతో, సుముహూర్తంతో కన్యను చూడాలన్నమాట. మన దగ్గర అలా టయానికి ఉండరు కాబట్టి ముందు ఏం చేస్తాం? సుముహూర్తం చేస్తాం. కరెక్ట్ టయానికి సుముహూర్తం చేయాలని. ఇప్పుడు కన్యాదాన మహోత్సవం జరుగుతుంది. అందరూ కూడా శ్రద్ధగా ఆ కన్యాదానాన్ని తిలకిస్తూ ఉండాలి. మన దేవాలయం అభివృద్ధి కొరకు బేరా బాలకిషన్ గారు, ఆకుల అరవింద్ గారు ఎంతో ఉదయం నుంచి ఎంతో శ్రమిస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతున్నారు కాబట్టి ముందుని వారికి ఆ యొక్క దశ అపరేషాం మతు వం పా- పాదపాయు ఉపస్థానాం కర్మేంద్రియాణం సకల సద్గుణ సంపన్నాం శ్రీవల్లీనాంని కన్యా పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతి. మొత్తం పద్దెనిమిది పురాణాలు ఉంటాయి. వరలక్ష్మి వ్రతం చేస్తాం, అది ఏ పురాణంలో ఉంటుంది? అన్ని పురాణం నుంచి తీసుకున్నది భవిష్యోత్తర పురాణంలో ఉంటుంది. ఒక్కొక్క పురాణం నుంచి ఒకటి తీసుకున్నమాట. ఈ కన్యాదానం మొత్తం కూడా పదహారు దానాలు ఉంటాయి. కన్యాదానంతో కలుపుకొని మొత్తం పదహారు దానాలు. ఏమేం దానం? గోదానం, భూదానం, సువర్ణదానం, తిలదానం, లవణదానం, వస్త్రదానం, తర్వాత ఇవన్నీ కన్యాదానం, ఇవన్నీ కూడా కలుపుకొని మొత్తం పదహారు దానాలు ఉంటాయి. ఈ పదహారు దానాలు పదిహేను దానాలు నమమ అని ఇవ్వాలి. నమమ అంటే నాది కాదు, నమ్మమ్మ అంటే నాది కాదు, పూర్తిగా మీకు ఇచ్చేస్తాం. ఇప్పుడు మీరు ఏదైనా గుళ్ళోకి వచ్చి మన శేఖర పంతులు గారికి ఏదైనా దానం ఇస్తే మళ్ళీ తెల్లారి వచ్చి అడుగుతారా? తెల్లారి వచ్చి తీసుకెళ్లారు కదా దానం. నమ్మమ్మ అంటే నాది కాదు, పూర్తిగా.